సందర్భంగా పతాక ఆవిష్కరణ గావించాలని వారిని ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. తల్లిగారా, మీ రాక మా అందరికి కూడా ఒక వేడుక. మీ యొక్క ప్రజెన్స్ మా అందరినీ కూడా మరియ తల్లి దీవెనతో నింపాలని, లూర్దు మాత ఆశీస్సులతో మా అందరికీ.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ప్రభువు మీతో ఉండును గాక. క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మా లూర్దు మాత పండుగ పురస్కరించుకొని ఈరోజు మీ మనసులో నిర్మించుకొని ఉన్నారు. ఆ మాత యొక్క దర్శనంలోని అంతరార్థాన్ని గ్రహించి ఏ విధంగా అయితే పతాకము పైపైకి ఎగురుతూ ఉందో మన జీవితంలో విశ్వాసం, అటువంటి మరియ మాతను లూర్దు మాతగా కొనియాడుచున్నాము. ఈ పతాకం వలె మమ్మందరినీ కూడా విశ్వాసములో పై పైకి ఎదిగేలా ఆత్మశక్తితో నింపి నడిపించమని.
సార్, రా సార్, రా సార్, ఏం సార్?
లూర్దు మాత చల్లని తల్లి, దయగల తల్లి, పాలించే నవకోటి జనులకు నవకోటి.
వారు మీతో ఉన్నారు. స్త్రీలు ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భ
క్రీస్తు నామములో అందరికీ శుభోదయం. దేవుని దీవెనలు మీపై దిగి రావాలని కోరుకుంటూ ఉన్నాము. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేక విధంగా కడప మేత్రాసనం మరియాపురం కథీడ్రల్ విచారణలలో లూర్దు మాత వేడుకలను ప్రారంభిస్తూ పతాకావిష్కరణ, దివ్య బలి పూజ సమర్పించుకుంటూ ఉన్నాము. ఇటువంటి తరుణంలో ముందుగా మన కడప మేత్రానులు మహాఘనత వహించిన పౌల్ ప్రకాష్ తండ్రి గారికి మరియు విచారణ గురువులు ఫాదర్ మరియన్న గారికి మరియు ఈ మేత్రాసన వికార్ జనరల్ అయినటువంటి ఫాదర్ ప్రసాద్ గారికి మరియు గురువులకు నా శుభాకాంక్షలు. వాళ్ళని దేవుని మార్గంలో నడిపిస్తూ ఉంది. ఆ అమ్మ ప్రార్థనలు మనకు ఎంతో సహాయంగా, దోహదంగా ఉంటాయి. కాబట్టి ఈ పురవాసులందరూ మరియు కడప మేత్రాసలోని మరియమాత భక్తులందరూ కూడా ఈ వేడుకలలో పాలుపంచుకొని మరియమాత దీవెనలు పొందాలని కోరుకుంటూ ఉన్నాను, ఆశిస్తూ ఉన్నాను. మరొకసారి అందరికీ లూర్దు మాత పండుగ శుభాకాంక్షలు, దేవుని ఆశీస్సులు. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్.